రాఖీ పండుగ రోజున ఏర్పడనున్న నాలుగు శుభాయోగాలు. ఈ సమయంలో రాఖీ కట్టడం శుభప్రదం. హిందూ మతంలో సోదర సోదరీమణుల మధ్య ప్రేమకు ప్రతీక అయిన రాఖీ పండుగను ప్రతి సంవత్సరం గొప్ప వేడుకలతో జరుపుకుంటారు. ఈ పండుగ రోజున ఒక సోదరి తన సోదరుడి మణికట్టుకు రాఖీ కట్టి రక్షణ కోసం వాగ్దానం తీసుకుంటుంది. ఈ ఏడాది రాఖీ పండుగ మరింత ప్రత్యేకంగా ఉండబోతోంది. ఎందుకంటే జ్యోతిష్యం ప్రకారం తొంభై సంవత్సరాల తర్వాత ఈ ఏడాది రాఖీ పండుగ రోజున నాలుగు శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ సమయంలో రాఖీ కట్టడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. పంచాంగం ప్రకారం రాఖీ పండుగ రోజున సర్వార్థ సిద్ధి యోగం, రవియోగం, శోభ యోగం, శ్రవణ నక్షత్రాలతో మహాసంయోగం జరగబోతోంది. ఇలా చేయడం స్వతహాగా చాలా ప్రత్యేకం. సోదరి తన సోదరుడి మణికట్టుకు కట్టే రాఖీ కేవలం రాఖీ మాత్రమే కాదు, రక్షా సూత్రం అని ఒక నమ్మకం. ఇలా చేయడం వలన సోదరుడికి ఎటువంటి హాని కలగకుండా రక్షణ ఇస్తుందని నమ్మకం. కనుక భద్రకాలంలో రాఖీని కట్టడం అశుభం. అందుకే ఈ సంవత్సరం రాఖీని కట్టడానికి శుభ సమయం మధ్యాహ్నం ఒకటి గంట తర్వాత మాత్రమే. అప్పుడే సోదరుడి మణికట్టుకి రాఖీని కట్టాలి. రాఖీ పండగ రోజున సర్వార్థ రవియోగం ఏర్పడనుంది. ఈసారి ఆగస్టు పంతొమ్మిదిన రాఖీ పండగను జరుపుకోనున్నారు. ఆగస్టు పద్దెనిమిదిన రాత్రి భద్ర నీడ ప్రవేశం చేయనుంది. పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు రాఖీ కట్టడానికి శుభ సమయం. ఈ సమయంలో రాఖీ కట్టాలని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ సమయం రాఖీ కట్టడానికి శుభ సమయం. ఈసారి శ్రావణ మాసం సోమవారంలో రాఖీ పండుగ రావడంతో దీని ప్రాధాన్యత పెరిగింది. ఈ రోజున సోదరీమణులు తమ సోదరుడి మణికట్టుకి రంగురంగుల పట్టు లేదా పత్తి దారాన్ని కట్టి తన సోదరుడి జీవితం సుఖ సంతోషంగా సాగిపోవాలని కోరుకుంటారు. రాఖీ కట్టడానికి అనుకూలమైన సమయం పంచాంగం ప్రకారం ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సోమవారం మధ్యాహ్నం ఒకటి ఇరవై ఆరు నుండి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలు వరకు రాఖీ కట్టడానికి అనుకూలమైన సమయం. ఈ సమయంలో రాఖీని కట్టడం ద్వారా సోదరులు శ్రేయస్సు, అదృష్టంతో పాటు దీర్ఘాయువు అనుగ్రహాన్ని పొందుతారు. సోదర సోదరీమణుల మధ్య ప్రేమ చెక్కు చెదరకుండా ఉంటుంది. మొదటి రాఖీని దేవుడికి సమర్పించండి. రాఖీ పండుగ రోజున రాఖీకి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ రోజున పూజ ప్లేట్లో రాఖీని ఉంచండి. ఈ పవిత్రమైన రోజున దేవునికి మొదటి రాఖీని సమర్పించండి. ఆ తర్వాతే సోదరుడికి రాఖీ కట్టాలి. ఇలా చేయడం వల్ల అన్నదమ్ములు దేవుడి ఆశీస్సులు పొందుతారు. అంతేకాదు, రాఖీ రోజున సోదరుడికి హారతిని ఇచ్చి నుదుట తిలకం దిద్ది అక్షతలు వేసి అనంతరం రాఖీని కట్టండి. సోదర సోదరీమణుల బంధంలో మాధుర్యం. రాఖీ పండుగ రోజున సోదరీమణులు దీపం వెలిగించి సోదరునికి హారతి ఇవ్వండి.
హిందూ మతంలో దీపం సానుకూలత, కాంతికి చిహ్నంగా పరిగణించబడుతుంది. దీంతో సోదర సోదరీమణుల మధ్య ప్రేమ జీవితాంతం ఉంటుంది. రాఖీ పండుగ శుభ సందర్భంగా తప్పనిసరిగా సోదరుడికి స్వీట్ అందించండి. సోదరులకు కుంకుమ దిద్ది రక్షాసూత్రం కట్టిన తర్వాత మిఠాయి తినిపించండి. ఇలా చేయడం వల్ల సోదర సోదరీమణుల మధ్య అనుబంధంలో మాధుర్యం జీవితాంతం నిలిచిపోతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.